ఫిరోజ్ భాయ్.
Yeah, good morning.
నమస్తే చీకోటి ప్రవీణ్ అన్న.
बोलो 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 प्रवीण जी.
वो इंटरव्यू में बात कर रहे समय फोन करा आपको मैं, आपसे पूछने का है, मेरे को लड़ने का था आपसे बोल के।
अच्छा, okay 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 okay
आप आके उधर मंदिर में बोले आप ओल्ड सिटी में हमारा भगवान से మాతారాణి సెక్యులర్ है, అన్ని మతాలకి అమ్మవారి ఆశీర్వాదం ఉంటది అని చెప్పారు కదా మీరు.
जी. पक पक्का पक्का.
పక్క కదా. మరి నిన్న బంజారా హిల్స్ లా డెబ్బై ఎనభై ఏళ్ళ అమ్మవారి గుడి కూలగొట్టిర్రు గవర్నమెంట్ రెవెన్యూలు. మరి మీరు ఎందుకు స్పందించలేదన్న?
Okay, I'm sorry I'm sorry I was not there. I was in Bombay. Last flight వచ్చిన, స్వేర్ ఆన్ గాడ్, రాత్రి వచ్చిన తర్వాత పండుకున్నా ఇప్పుడు.
ఆహా, అన్నా, అన్నా. లేదన్నా, ఇప్పుడు అన్నా అన్న గవర్నమెంట్ స్థలంలో భూమి ఉంది, అమ్మవారి గుడి ఉంది అంటారు. Okay, agree.
Okay
Hundred one fifty yards ఉంది అమ్మవారి గుడి, ట్వెల్వ్ ఎకర్స్ ల్యాండ్ లా. ఇవాళ Government స్థలాలల్లా ఎన్ని ప్రార్థనా స్థలాలు లేవన్నా?
okay.
హిందువులో, ముస్లింలో, దర్గాలో ఏదో ఉండని ఉండని ఉన్నాయా లేవా?
Yeah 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 yeah
మరి అవన్నీ కనిపించనప్పుడు వీళ్ళకి ఇవెందుకు కనిపిస్తుందన్న మీ కాంగ్రెస్ government కి?
yeah yeah yes yes I'm so sorry. నేను నేను చేస్తా.
మీ మీ సీఎం గారు అపాయింట్మెంట్ ఇయ్యరన్న మాకు, ఎన్నిసార్లు ట్రై చేసినా. మరి మీరు కాంగ్రెస్ నాయకులు, ఆ మీరు మీరు అన్ని మతాలకు గుళ్ళకు వస్తారు, చాలా సంతోషం, అది హ్యాపీయే.
యా
కానీ మరి గుడిపై దాడి జరిగినప్పుడు మీరు ఎందుకు స్పందించారు?
యా యా
స్పందించాలి కదా.
నేను చేస్తా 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 I do పక్కా. నేను within one one hour two అవర్స్లో ఫ్రెష్ అయ్యి ఆఫీస్ పోతా తప్పకుండా. I I will I will respond.
మీరు మీరు సీఎం గారితో మాట్లాడాలి. ఆడ గుడి కూల్చేసి అమ్మవారి విగ్రహాన్ని తరలించిర్రు. మరి మీ బాధ్యత ఇవ్వాల. నేను మీకు అప్పచెప్తున్నా. మీరు మా నేను మీరు ఈ పని చేయలేదు అనుకో, నేను డెఫినెట్ గా మీరు అంటా అందరు నాయకులు లెక్క ఫిరోజ్ భాయ్ కూడా మాటల నాయకుడు, చేతల నాయకుడు కాదు అని చెప్పేస్తాను నేను.
<laughs> Okay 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 పక్కా.
ఆ, మీరు స్పందించాలి. ఆ గుడి hundred fifty yards, two hundred yards లో మళ్ళీ గుడి కట్టి విగ్రహం తెచ్చి పెట్టిపియాల్సిన బాధ్యత మీదన్న.
తప్పకుండా నేను రెస్పాండ్ అయితే అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా మీకు.
చాలా సంతోషం.
రెస్
మీరు మీరు మంచి రెస్పాన్స్ ఇస్తారు, స్వాగతిస్తున్నాం మేము. కానీ నాకు మాటలు కాదన్న, ఫిరోజ్ భాయ్ చేతలలో చూపియాలి.
Okay, give me two hours of time. Okay, right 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 Praveen ji, thank you.
Sure అన్న, ష్యూర్ అన్న, ష్యూర్ అన్న. Thank you, thank you అన్న.